స్వామి శరణం స్వామి. రామ్నగర్లో పడి సేవ ఇస్తారని చెప్పినాను కదా స్వామి, దాని లొకేషన్ చాలా మంది అయితే అడిగారు. ఆ లొకేషన్ చూపిద్దామని చెప్పేసి ఈరోజు వెళ్ళిన. రామ్నగర్ సోమి హాస్పిటల్ నుంచి కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత ఇక్కడ మెడిప్లస్ కనిపిస్తుంది కదా స్వామి. మెడిప్లస్ పక్కన గల్లీలోనే ఉంటుంది స్వామి. పక్కన గల్లీలో పోయిన తర్వాత శ్రీ హరిహర పుత్ర సేవ అని చెప్పేసి బోర్డు కూడా కనిపిస్తుంది మీకు. ఇదే స్వామి బిల్డింగు, గౌరీశంకర్ నిలయం. దీని లోపల వెళ్ళిన తర్వాత రామ్నగర్ నుంచి, రామ్నగర్ గుండు నుంచి అయితే ఇట్లా రావాలి స్వామి. రామ్నగర్ చౌరస్తా నుంచి ఇట్లా స్ట్రైట్ ముందుకు వచ్చిన తర్వాత మెడిప్లేస్ పక్కన గల్లీ స్వామి. మెడిప్లేస్ పక్కన గల్లీ. స్వాములు అందరూ ఇక్కడ యూనియన్ స్వామి. ఇవన్నీ సేవ గురించి మాత్రమే చేపించి పెట్టినారు. సేవకు మాత్రమే స్వామి, ఒక్క రూపాయి కూడా తీసుకోరు. చందన్న స్వామి ఇక్కడ కూర్చుంటాడు. ఈయనను కలవండి మీరు. అన్ని విగ్రహాలు, ప్రతి ఒక్కటి అభిషేకం విగ్రహాలు అన్నీ కూడా సేవ కోసమే స్వామి. ఈ లొకేషన్ వచ్చేసి రామ్నగర్ స్వామి. రామ్నగర్ చౌరస్తా నుంచి కొంచెం ముందుకు వచ్చిన తర్వాత మెడిప్లేస్ ఉంటుంది స్వామి. దాని పక్క గల్లీలోనే గౌరీ శంకర్ నిలయం అపార్ట్మెంట్ ఉంటుంది. అపార్ట్మెంట్లోనే స్వామి. స్వామి, ఫ్రీయా పైసలా?
స్వామి, నేను 9వ తారీఖు పడి తీసుకున్నాను. దానికి 5,000 డిపాజిట్ తీసుకున్నారు స్వామి వాళ్ళు.
ఓకే.
ఇప్పుడు ఆ స్వామి పడి విగ్రహాలు అన్నీ ఇచ్చేసాను. మళ్ళీ నా డబ్బులు నాకు ఇచ్చేసాను.
ఓకే.
నేను ముంగట చెప్పి మరి చెప్పేసాను.
చూపించండి స్వామి.
శరణాలిచ్చువాడు ఓంకార బాలుడంట, అంత చందా బాలుడంట.
మొత్తం సేవనే కదా స్వామి? సేవ. స్వామి శరణం.
స్వామి శరణం.
మొత్తం కూడా సేవనే స్వామి, ఒక్క రూపాయి కూడా తీసుకోరు. ఈ అన్న వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ ఈడ ఉన్నది.